భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఎల్బీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించిన బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజు గారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం greater Hyderabad working president Dronachari, B C సంక్షేమ సంఘం గ్రేటర్ నాయకులు మహేష్ మేరు, విద్యార్థి నాయకులు హరినాథ్ గౌడ్, అరుణ్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారికి పూలదండ చేసి నివాళులర్పించడం జరిగింది బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. మరి ఈ భారత రాజ్యాంగ సృష్టికర్త, భారత రాజ్యాంగ రూపకల్పన చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకోవడం ఈ భారతదేశం పండగ వాతావరణంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈ భారతదేశం ఎందుకంటే ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు పేద వర్గాల కలను సాకారం చేసే విధంగా మరి భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది భారతీయులకు సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి మేటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఘనత మరి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ద్వారానే ఈరోజు భారతదేశం ముందుకు నడుస్తుందని చెప్పి మేము ఎంతో గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. భారత రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల టైం బట్టి మరి విస్తృతమైనటువంటి చర్చలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ సౌకర్యాలు కావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ హక్కులు కావాలని చెప్పి మరి అంబేద్కర్ గారు ఆలోచించి, ఎందుకంటే వంద సంవత్సరాల ముందుకే ఆలోచించి భారత రాజ్యాంగాన్ని రచించి పేద వర్గాలకు మరి ఆయుతించినటువంటి మార్గదర్శకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలంటే మరి ఈ దేశంలో మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాధికారం చేతిలోకి రావాలని చెప్పి కూడా మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ఆశయాలు కూడా పేద వర్గాలకు రాజ్యాధికారం కావాలని చెప్పి ఆ రోజు నొక్కి చెప్పాడు. కాబట్టి రేపు మునుముందు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలు రాజ్యాధికారం వైపు పయనించడానికి మరి ఎందుకంటే భారతదేశంలో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు నొక్కి చెప్పారు. మరి నేటికి కూడా మరి ఎందుకంటే రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కొన్ని వర్గాల దగ్గర మాత్రమే సంపద కేంద్రీకృతమై రాజ్యాధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకోవడం జరిగింది. అందుకే బాబాసాహెబ్ గారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మేమంతా కూడా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాకు తగ్గట్టు మరి ఈ దేశ జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలను కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో మరి మెజారిటీ అయినటువంటి ప్రజలకు రాజ్యాధికారం కల్పించే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఈ సాధారణ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి లోకసభ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు జమా జనాభా తమాషా ప్రకారం మరి టికెట్ ఇవ్వాలని చెప్పి మరి మేము అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా విద్యార్థి యువజన సంఘం నాయకులందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.